9TV Telugu digital news కి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని కూటమి ప్రభుత్వం చెప్పిన ప్రతి హామీ నెరవేరుస్తామని ఎమ్మెల్యే bv jayanageswarareddy అన్నారు. సోమవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు చేయలేకపోవడంతో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలన్నారు. రాష్ట్రంలో విపరీతమైన ఆర్థిక నష్టం తెచ్చిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కిందన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో నెల రోజుల్లోపు 2 హామీలకు శ్రీకారం చుట్టామన్నారు. అందులో మెగా డిఎస్సి పెన్షన్ పెంపు 2 జరిగిందన్నారు. పెన్షన్లు పంపిణీ వాలంటీర్ల సహాయం లేకుండా నేరుగా లబ్ధిదారులకు ఒక్క రోజులోపే 100% పూర్తి చేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానికే దక్కిందన్నారు. ఈ ప్రభుత్వంలో చేసిన పనులను చూపించే విధంగా, చెప్పిన పనులను చేసే విధంగా జరుగుతుందన్నారు.
ఇప్పుడు మేము వచ్చి నెల రోజులైంది గెలిచి. ఈ నెల రోజుల్లో దశల వారీగా చెప్పిన హామీలన్నీ ఈరోజు అమలు చేసుకుంటూ పోవడం జరుగుతుంది. నెంబర్ 1, గతంలో మేము చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా మొదటి తొలి సంతకం ఏమన్నాం? డిఎస్సి అన్నాం. ఈ డిఎస్సి మీద మెగా డిఎస్సి ఇస్తామని మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇది నిజమా కాదా? పెన్షన్లు మేము ఇవ్వలేమన్నారు, ఇచ్చామా లేదా? మీరే చెప్పండి, ఇచ్చామా లేదా? వాలంటీర్ వ్యవస్థ లేకుండా ఇంటింటికి పెన్షన్ ఇవ్వలేరన్నారు, ఇచ్చామా లేదా? జరిగిందా లేదా? సో కాబట్టి అన్ని హామీలను నెరవేరుస్తాం, తొందరపడకండి. ఎందుకంటే 5 ఏళ్ళు అయిపోయింది, 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే అయిపోతుందని చెప్పి మీ క్యాడర్ కోరికే భరోసా కల్పించడానికి మీరు చెప్పి మీరంతకు మీరు ఆత్మసంతృప్తితో రేపు పొద్దున్నే 5 ఏళ్ళు అయిపోతుంది, ఎల్లుండి 5 ఏళ్ళు అయిపోతుంది అంటే మనం ఏం చేయలేము దానికి.
తల్లికి వందనంలోన మీరు నిబంధనలు పెట్టినారు సార్, కొన్ని నిబంధనలు పెట్టినారు. ఆ నిబంధనలు వాళ్ళే తెలుసుకోవాలంటుంది ఇంకొకరు.
ఆ నిబంధనల విషయంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక జీవోనో పరిపాలన విధానంగా ఏదైనా ఇచ్చి ఉంటే ఎట్లా ఇచ్చారు, ఏం సంగతి అనేది ఇప్పుడు మన డిస్కషన్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇచ్చిన వెంటనే మేము కూడా చెప్తాం ఏం జరిగింది ఏం సంగతి అని. సాంకేతిక పరంగా దాన్ని ఏదైనా లోటుపాట్లు ఉంటే కూడా మళ్ళీ చర్చించి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి మీరు ఆ జీవోని అమలు చేసేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాట్లాడాలా. అక్కడ జీవో వచ్చిందా లేదా, ఇక్కడ మీరు అప్పటికే జీవో వచ్చింది అని చెప్పి అదే అంటే నిన్నే చూపించారు మా నిమ్మల రామానాయుడు ఇక్కడ మంత్రి గారు చూపించారు వీడియో. ఏం చెప్పారు మీరు?
సో ఆమె సతీమణి గారు భారతి గారే మాట్లాడారు. ఏమని మాట్లాడారు? నేను ఇన్ని వేలు ఇస్తాం, అన్ని వేలు ఇస్తామని చెప్పారు. మరి దానికేం చెప్పాలి? 5 ఏళ్ళ అధికారం కూడా అయిపోయింది కదా వాళ్ళు చెప్పినాక. ఇంకా మా నెల మొదలైంది. ఈ నెల మొదలైన దానికే మీరు జీవో బయటికి రాని జీవో గురించి అడుగుతున్నారు. మరి ఆమె చెప్పిన మాటకు 5 ఏళ్ళు పరిపాలన టైం కూడా అయిపోయి వాళ్ళని పక్కన కూడా కూర్చోబెట్టారు. మరి దానికేం సమాధానం చెప్తారండి?